వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మనము శివానందలహరి నేడు కేటాయించుకున్నటువంటి ఆరు శ్లోకాలు అంటే ఎనభై ఎనిమిది నుంచి తొంభై మూడవ శ్లోకం వరకు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యదా కృతాంభోనిధి సేతుబంధనః కరస్థలాధః కృతపర్వతాధిపః భవాని తే లంఘిత పద్మసంభవః తదా శివార్చాః తవ భావనక్షమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శివ, సముద్రమునకు వంతెన గట్టిన శ్రీరాముడును, అరచేతితో వింధ్యను నేల కడిచిన అగస్త్యుడును, బ్రహ్మదేవుని కన్నా ఎక్కువ వాడును నేను అగుదునేని నీ పూజ స్తోత్ర ధ్యానములు చేయుటకు సమర్థుడుగా ఉందును. అంటే శివుడంతటి వానికి పూజ చేయగలిగే స్తోమత ఉండాలి అంటే సముద్రానికి వారధి కట్టిన శ్రీరామచంద్రుడంతటి వాడవ్వాలిట.
సముద్రానికి వారధి కట్టగలగడం సామాన్య విషయమా? కాదు. ఈ పని చేసిన మొట్టమొదటి వాడు శ్రీరామచంద్రుడే. శ్రీరాముడు శివభక్తుడైన రావణుని వధించిన తరువాత సముద్ర తీరానికి వచ్చి ముందుగా శివప్రతిష్ఠ చేసి శివునిపై గల తన అత్యంతమైన భక్తిని చాటుకున్నాడు. అంటే దుష్టత్వాన్ని నిర్మూలించడం కోసం రావణుడిని చంపవలసి వచ్చింది, కానీ రావణుని శివభక్తిని వ్యతిరేకించి మాత్రం కాదు అని ఈ శ్లోకం అలా కూడా తెలియచేస్తోంది అన్నట్లుగా. శివుడంతటి వానిని స్తుతించాలి అంటే తాను అగస్త్యుడంతటి వాడవ్వాలట. అగస్త్యుల వారిని దర్శించిన వెంటనే ఆకాశాన్నంటే ఎత్తుకెదిగిన వింధ్య పర్వతరాజు అగస్త్యుల వారి పాదాల వద్ద చాపచుట్టలా పడిపోయాడుట. అది అగస్త్య మహర్షి యొక్క విలువ. శ్రీరాముని నిరుత్సాహం చూచి అగస్త్యుడు వచ్చి వంశకర్త అయిన సూర్యభగవానునికి సంబంధించిన ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ఉపదేశించడం, ఆ పైన శ్రీరాముడు రెట్టించిన ఉత్సాహంతో రావణుడిని వధించటం జరుగుతాయి కదా. అగస్త్యుడు ఉపదేశించిన ఈ స్తోత్రానికి అంతటి శక్తి ఉన్నది కాబట్టే శంకరులు శివుడిని స్తుతించాలి అంటే మరి అగస్త్యుడంతటి వాడవ్వాలి అన్నారు అని ఈ శ్లోకం సూచిస్తూ ఉంది. ఇంకా ఏమన్నారుట? శివుడంతటి వానిని ధ్యానించాలి అంటే బ్రహ్మంత వాడవ్వాలిట. నారాయణుని నాభిలో నుంచి పుట్టిన పద్మంలో నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. ఆ పద్మంలో ఉండగా బ్రహ్మకు అనుమానం వచ్చిందిట. ఇది మనం మన నారాయణీయంలో చెప్పుకున్నాం కదమ్మా, మొట్టమొదటి దశకాల్లోనే వస్తుంది. ఇక్కడకు నేను ఎలాగ వచ్చాను అని ఆ పద్మనాళం గుండా క్రిందకు వెళ్ళి ధ్యానమగ్నుడైతే నారాయణుడు దర్శనమిచ్చి వాత్సల్యంతో వరం కోరుకోమంటాడు. ప్రపంచంలో మొట్టమొదటగా ఇలా ధ్యానం అనేది చేసినవాడు బ్రహ్మ మాత్రమే. ఆ ధ్యానానికి సాక్షాత్తు నారాయణమూర్తే ప్రసన్నుడయ్యాడు. బ్రహ్మ చేసిన ఆ ధ్యానానికి అంతటి శక్తి ఉంటుందని చెప్పడానికి శివుడిని ఎవరైనా ధ్యానం చేయాలి అంటే బ్రహ్మంత వాడవ్వాలని ఈ శ్లోకంలో శంకరులు సూచించారు అని.
అంటే శ్రీరాముడంతటి వాడిని కాదు, అగస్త్య మహర్షి అంతటి వాడిని కాదు, బ్రహ్మంతటి వాడిని కాదు, మరి నేను ఎట్టా నిన్ను స్తుతించేది ఎట్లా అని. మనం కూడా త్రికరణ శుద్ధిగా శివుడిని పూజ, స్తుతి, ధ్యానాదులతో ఆరాధిస్తే ఈ శ్లోకంలో చెప్పిన శ్రీరాముడు, అగస్త్యుడు బ్రహ్మంతటి వాళ్ళం కాగలము అనేటువంటి సూచన పరోక్షంగా తెలియచేస్తోంది ఈ శ్లోకం అని. అదమ్మా. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకానికి వెళదామా? నతిభిర్నుభిస్త్వమీశ పూజా విధిభిర్ విధిభిర్ధ్యాన సమాధిభిర్న తుష్టః ధనుషా ముసలేన చాస్వభిర్వా వదతే ప్రీతికరం తథా కరోమి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈశ్వర, నమస్కారములు, స్తోత్రములు, పూజలు, ధ్యానములు, సమాధులు మొదలగు వాటితో తృప్తిపడక వింటి దెబ్బలు, రోకటిపోట్లు, రాళ్లు రువ్వుట మొదలగు వానితో పరమప్రీతి నొందితివని పురాణగాథలు వింటిని. ఇందు నీకేమి ప్రియమో చెప్పుము, ఆ విధంగానే చేసేదను అని. అంటే సామదాన భేద దండోపాయాలున్నట్లే భక్తిలో కూడా వివిధ రకాలు ఉన్నాయి అని శంకరులు ఈ శ్లోకం ద్వారా కొన్ని పురాణ గాథలను తెలియచేస్తున్నారమ్మ. సాత్వికమైన పూజలు, స్తుతులు, ధ్యానాలు ఒక రకమైతే రోకటి పోట్లతో, రాళ్లు రువ్వడంతో, వింటి దెబ్బలతో కూడా భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడం రెండవ రకం. ఇదెక్కడి భక్తి అని అనిపిస్తోందా? అట్లా చేసిన వాళ్ళు ఉన్నారుట. అలా చేసి శివుని మెప్పు కూడా పొంది, పైగా అలా చేసినందుకు ప్రతిగా పెద్ద ప్రతిఫలాన్ని కూడా సంపాదించిన వారు ఉన్నారు. శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించు, అది ముందు ముందు నీకు చాలా అవసరమవుతుంది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి సలహా ఇచ్చి ప్రేరేపిస్తే అర్జునుడు శివుని గూర్చి ఘోర తపస్సు చేస్తాడు. పాశుపతాస్త్రం సామాన్యమైనది కాదు, ఎంతో అవసరమైతేనే తప్ప అది కూడా సమస్త మానవాళికి రక్షణ జరుగుతుంది అంటేనే ఉపయోగించాలి. అందుకని దీనిని స్వీకరించడానికి అర్జునుడు తగినవాడా కాదా అని తెలుసుకునేందుకు శివుడు అతణ్ణి పరీక్షిద్దామని చెప్పి అనుకున్నట్ట.
అనుకుని ఏం చేశారు? ఈ కథ మనకి తెలిసినదే. శివుడు కిరాత రూపం దాల్చి తపస్సు చేస్తున్న అర్జునుడిని ఏదో విధంగా కయ్యంలోకి దింపాడు, అంటే తగాదాలోకి. ఆ కయ్యంలో అర్జునుడు తన బాణాలన్నీ వృధా చేసుకున్నాడు. విల్లు కూడా విరిగిపోయింది. ఆ విరిగిన వింటితో కిరాత రూపంలో ఉన్న శివుడి తలపై మోదాడు సాయిరాం. అది పనిచేయకపోతే రాళ్లు రువ్వాడు, అవి వ్యర్థమయ్యాయి. బలంగా పిడికిలి పోట్లు ఉపయోగించాడు, వాటి వల్ల కూడా పని జరగలే. అప్పుడు ఇహ చివరకు పాలుపోక ఇద్దరు ముఖాముఖి కలియబడ్డారు. అప్పుడు అర్జునుని ధైర్య సాహసాలకు బలానికి మెచ్చి కిరాత రూపాన్ని వదిలి స్వస్వరూపంతో ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్నిచ్చి ఎలాంటి సమయాలలో మాత్రమే దానిని వాడాలో చెప్పి ఆశీర్వదిస్తాడు. అది అంటే ఒకటి ప్రసాదించే ముందు వాళ్ళకి తగిన అర్హత ఉందా లేదా అని కూడా మరి గ్రహిస్తారు కదా అమ్మ. గురుతత్వం కూడా సాయిరాం, గురుతత్వం కూడా అదే కదా అది. అందుకు అర్హత ఎవరు దేనిని జీర్ణించుకోగలరో వారే దానిని స్వీకరించాలి అనేటువంటి దృక్పథంతో ఆలోచించి ఇస్తారన్నమాట. మంచైనా చెడైనా. చెడు కూడా ఇస్తాడా అని అనిపిస్తుందా? ఇస్తారు మరి. అది కూడా మన పాపాల ప్రక్షాళనకి. అది ఏమిటంటే మేలు చేసే చేదు మాత్రలను తల్లి ఇచ్చినట్లే గురువు కూడా ఒకప్పుడు మరి చేదు ఇవే ఇస్తారమ్మా. అది అందుకనే మనం సమాన భావనగా రెండింటి విషయంలోనూ ఉండాలి, మంచి చెడుల విషయంలో కదా. తర్వాత చెప్పు శివ, మామూలుగా అందరు భక్తులు చేసే సాత్వికమైన పూజలు, స్తోత్రాలు, ధ్యానాలు చేస్తే నువ్వు ఇష్టపడతావా? లేకపోతే అర్జునుడిలా రోకటిపోట్లు, రాళ్లు రువ్వటాలు, తలబ్రద్దలు కొట్టడాలు చేయమంటావా? నీ ఇష్టం నాయనా. నువ్వెలా చెప్తే అలా చేయడానికి నేను సిద్ధం. ఎలా చేసినా నువ్వు ప్రత్యక్షమై ప్రసన్నుడవు కావడమే నాకు ముఖ్యం అంటున్నారుట శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో. ఈ శ్లోకం కోపంతో, ప్రణయ కోపంతో, ద్వేషంతో, పగతో కూడా భగవంతుడిని ప్రసన్నుడిని చేసుకోవచ్చు అని తెలుపుతోంది. అలా చేసుకోవచ్చని ఏం చెప్తోంది? భాగవతం చెప్తోంది. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రావణ కుంభకర్ణులు వీళ్ళందరినీ కూడా మనం చూసాం కదా జయ విజయుల ఘట్టం ద్వారా. అది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకానికి వెళ్దాము. వచసా చరితం వదామి శంభో శంభోః అహముద్యోగ విధాసు తే ప్రసక్తః మనసా కృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇక్కడ మనస ఆకృతి, అక్కడ రెండు అకార ప్రశ్లేషలు ఉన్నాయమ్మా, అందుకని అలా దీర్ఘం తీశారు. మనసాకృతి ఆకృతిం ఈశ్వరస్య సేవే అని. శివ, ఉత్తమ శివయోగముల పరిచయం లేదు, మనస్సు స్థిరంగా నిలవదు కనుక వాక్కుతో మీ చరిత్రలు పలుకుచు, మనస్సునందు మీ ఆకృతి ధ్యానించుచు, శిరస్సుతో మీ పాదపద్మాలకు నమస్కరించుచు శక్తి వంచన లేకుండా సేవించెదను. ఎనభై ఎనిమిదవ శ్లోకంలో చెప్పినట్లుగా శ్రీరాముడు, అగస్త్యుడు, బ్రహ్మ వంటి వారు చేసినట్లు పూజ, స్తోత్రం, ధ్యానం చేయలేకపోవచ్చు. కానీ యథాశక్తి నాకున్నంతలో, నాకు తెలిసినంతలో, నా నిష్ఠ కుదిరినంతలో నీకు వాటిని చేయగలను స్వామి. వాక్కు ద్వారా నిన్ను, నీ చరిత్రను స్తుతిస్తాను. నోటి ద్వారా నీ కథా చరిత్రలను గానం చేస్తాను. మనసారా నిన్ను ధ్యానం చేస్తాను. శిరస్సు వంచి నీకు పాదాభివందనం చేసి మ్రొక్కుతాను. నువ్వు నన్ను తక్కువ చేసి చూడకుండా త్రికరణ శుద్ధిగా నేను చేసే మనోవాక్కాయ పూజను అంగీకరించి అనుగ్రహించు అని ఎంతో వినయంగా ఈ శ్లోకములో శంకర భగవత్పాదుల వారు భక్తి ప్రపత్తులతో శివుడిని అర్థిస్తున్నారు అని చెప్పి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. ఆద్యా విద్యా హృద్గతా నిర్గతాసీత్ విద్యా హృద్యా హృద్గతా త్వత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పదాబ్జం భావే ముక్తేర్భాజనం రాజమౌళే.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. చంద్రశేఖర, నీ దయవలన నా జ్ఞానము తొలగిపోయి సుజ్ఞానం కలిగినది. సంపత్కరము మోక్షప్రదమగు నీ పాదయుగ్మమును సేవించెదను. భగవద్గీతలో చివరిదైన మోక్ష సన్యాస యోగంలో అర్జునుడు చిట్ట చివరకు నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. నీ అనుగ్రహం వలన మోహం నశించి స్మృతిని మళ్లీ పొందాను. స్థిరత్వం చేకూరింది, సందేహాలు పోయాయి, నీవు చెప్పినట్లే చేస్తాను అని అంటాడు. అలాగే ఈ శివానందలహరి స్తోత్రం చివరి చివరకు వస్తూ ఉంటే శంకర భగవత్పాదులు కూడా పూర్తిగా అట్లాంటి అర్థమే వచ్చే విధంగా ఈ శ్లోకంలో ఇన్నాళ్లుగా చేసిన సాధనల వలన, నీ అనుగ్రహం వలన నా అదృష్టం పండి ఎన్నో రోజుల నుండి హృదయమంతా నిండి నిండి హృదయ గ్రంథిని హరించినట్టి అజ్ఞానం పూర్తిగా తొలగిపోయింది స్వామి. ప్రస్తుతం హృదయం నిండా విద్యాగంధమే నిండి ఉంది. మంగళకరము మోక్షప్రదము అయిన నీ పాదపద్మాన్నే నిత్యం సేవిస్తాను అని అంటున్నారు. హృదయ గ్రంథి విభేదనం జరిగితే వచ్చే శుభ పరిమా శుభ పరిణామాలను ఒక్క నిమిషం. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే అనే శ్లోకంలో చెప్తారు. హృదయ గ్రంథి విభేదనం జరిగితే సర్వ సంశయాలు తీరి వైరుధ్యంగా వైవిధ్యంగా ఉండే వాటి మధ్య సమన్వయం కుదురుతుంది. కర్మబంధాలు అన్నీ నశిస్తాయి. స్థూల సూక్ష్మ బ్రహ్మాండ పిండాండ సమన్వయ దృష్టి ఏర్పడుతుంది అని ఈ శ్లోక సారాంశం. అయితే శంకర భగవత్పాదుల వారి హృదయంలో ఇంతకు ముందు వరకు మరి అజ్ఞానం నిండి ఉందా అనే అనుమానం మనకి కలగకూడదు. ఈ శివానందలహరిని అర్థం చేసుకుని చదువుతూ చదువుతూ ఉంటే చివర చివరకు వచ్చేటప్పటికీ హృదయ గ్రంథి విభేదనం జరిగి పైన తెలిపిన శుభ పరిణామాలు మనకు చేకూరుతాయి అని పాఠకులందరికీ కూడా శంకర భగవత్పాదుల వారి పరోక్ష ఉపదేశం అన్నమాటది. ఏమ్మా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. తదుపరి శ్లోకం. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీ సమామిహ సముద్ధర సత్కటాక్షైః. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. గౌరీనాథ, నుదుట వ్రాసిన బ్రహ్మవ్రాతకు సూచకములగు సమస్త దుఃఖములు నీ కటాక్షము వలన పోయినవి. నీ సార చరిత్రములనే విను నన్ను ఈ జన్మము నుండి తరింపచేయుము స్వామి. సాయిరాం. ఇంతకు ముందు శ్లోకంలో చెప్పినట్లుగానే ఈ శ్లోకంలో కూడా శివునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నారు. ప్రతి జీవిని కూడా బ్రహ్మ సృష్టించి భూమి మీదకు పంపే ముందు ఆ జీవి భావి జీవితం ఎలా ఉంటుందో నొసటి మీద సూక్ష్మంగా వ్రాసి పంపుతాడుట. జీవి పూర్వజన్మలో చేసిన పాపపుణ్య ఫలితాలకు అనుగుణంగా ఆ వ్రాత ఉంటుందిట. ప్రతి జీవి ఏవో లాభాలు, నష్టాలు, అదృష్టాలు, దురదృష్టాలు, సుఖదుఖాలు ఇలా ఎన్నో పూర్వకర్మ ఫలాలను ప్రస్తుత జన్మలో అనుభవిస్తాడుట. శివుని అనుగ్రహం వలన శంకరులకు అటువంటి పూర్వజన్మ తాలూకు దురదృష్ట దుఃఖాలన్నీ తొలగిపోయాయట. ఇహ ఈ జన్మలో శివస్తోత్ర సంకీర్తన పూజనాదులు చేసి శివ చరిత్రలు కథలే వింటారుట అని. అందుకు ప్రతిఫలంగా వచ్చే జన్మకు ఈ కర్మ మిగలకుండా క్షాళనమై ఈ జన్మలో ఉండగానే తరింపచేయమని ప్రార్థిస్తున్నారు. అంటే తాను తరించడానికి ఏం చేయదలుచుకున్నారో చెప్పారు. అలా చేయడం మనకు నచ్చితే మనము అలా చేసి తరించవచ్చును అనేటువంటి సూచన. అంతేకాని అలాగే చేయాలి అనేటువంటి సిద్ధాంతం మహనీయులకు ఎప్పుడూ ఉండదమ్మా. సూచన మాత్రం చేస్తారు. అది కర్తవ్యం నీ వంతు, కాపాడుట నా వంతు అన్నట్లుగా సూచనలు. ఆ సూచనలని మనం విపరీత పదార్థాలు తీసుకోకుండా కరెక్టుగా అనుసంధానం చేసుకోగలగాలి. ఎలా చేసుకుంటాం మరి? తగినటువంటి గురు సాంగత్యంలో చక్కని అర్థాలని, సూచనలని సరిగా సమన్వయం చేసుకుంటూ జీవితానికి అనుసంధానం చేసుకుంటూ తరించాలి అని భావన కావచ్చు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. సోమకళాధరమౌళౌ వకోమలఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. పార్వతీ పరమేశ్వర రూపముతో వెలుగుచున్న పరంజ్యోతి స్వరూపమైన పరబ్రహ్మమునందు నా చిత్తం ఎప్పుడునూ విహరించుగాక. పూజలందుకోవాలన్నా, స్థుతులందుకోవాలన్నా, ధ్యానింపబడాలన్నా ఏ దేవతలైనా నామరూపాలతో ఉండాలి. ఆత్మదేహంగా రూపు కట్టుకుంటే మనం ఆ జీవిని చూడగలం, మాట్లాడగలం, స్పృశించి ఆనందించగలం. అది అంటే ఆత్మ ఆత్మ ఏం చేస్తుంది? దేహాన్ని తోడుకుంటుంది కదా. మనమందరం కూడా ఆత్మస్వరూపులమే పరోక్షంగా కదా. అట్లా ఆత్మ దేహంగా రూపు కట్టుకుంటే మనం మరి ఆ జీవిని చూడగలుగుతాం, ఆత్మని చూడలేం కదా. అది సగుణ స్వరూపంలాగా జీవిని చూడగలం, మాట్లాడగలం, స్పృశించి ఆనందించగలం. ఆత్మ ఆత్మలాగానే ఉంటే ఇలా చేయడానికి కుదరదు. మనం చేసేటువంటి పూజలు, చెప్పే స్తోత్రాలు, చేసే ధ్యానాలు వాస్తవానికి ఆ నామరూపాల ద్వారా మాత్రమే నిర్గుణతత్వానికి చెందుతాయి. అది సగుణ స్వరూపం, నిర్గుణ స్వరూపం అన్నట్లుగా చెప్పారు. నిర్గుణ స్వరూపానికైతే మనం అట్లా పూజలు అవన్నీ చేయలేం కదా, అమ్మ ముట్టుకోవటం, స్పృశించటం, మాట్లాడటం అవన్నీ చేయలేం కదా. అట్లా మనం చూచే దేవతా విగ్రహాలన్నీ అంతే. లోక వ్యవహారాల్లో కూడా ఒక వ్యక్తి యొక్క నామరూపాల ద్వారానే వానిని తెలుసుకుంటాం. సత్యము, ధర్మము, పితృవాక్య పాలన, ఏకపత్ని వ్రతం మొదలైన కీలక లక్షణాలన్నీ ఒక రూపం కట్టుకొని ఒక పేరుతో పిలువబడితే ఆ పేరు ఎవరవుతారు? శ్రీరామచంద్రుడు అవుతాడు. ఆ విగ్రహం శ్రీరాముని రూపం అవుతుంది. అంటే శ్రీరాముని విగ్రహం చూడగానే ఆ లక్షణాలన్నీ గుర్తుకు రావాలి. విగ్రహారాధనలోని అంతరార్థం ఇదే. అది ప్రస్తుత శ్లోకంలో శంకరులు నిర్గుణుడైన శివుడిని గుణమయమైన నామరూపాత్మకమైన జ్యోతి స్వరూపంగా వర్ణించారు. ఆ రూపం శిరస్సు పైన ఒక చంద్రరేఖను, మనోహరమైన కోమలమైన మేఘం లాంటి కంఠాన్ని కలిగి నియంతృత్వ ఠీవితో ఉండే పార్వతీపతి రూపంతో మహా తేజస్సంపన్నంగా ఉంటుందిట. ఆ తేజస్సునందే తన హృదయం రమించి నిత్యానందము అనుభవించుగాక అంటున్నారు శంకర భగవత్పాదుల వారు. మనకిష్టమైతే మన హృదయాలు కూడా రమించి నిత్యానందాన్ని పొందవచ్చును అని సూచన చేస్తున్నారు. ఎప్పుడైతే మన హృదయంలో మనకిష్టమైనటువంటి దేవత, మనకి మనం ఆరాధించేటువంటి సద్గురు రూపం ఉంటుందో ఆ రకంగా ఆ రూపంతో మన హృదయం కూడా వారితో శాశ్వతత్వంగా మన హృదయం కూడా వారితో తాదాత్మ్యం చెంది నిత్యానందాన్ని పొందవచ్చును అన్నట్లుగా భావన మనకు అలా అర్థమవుతుందని అలా చెప్తున్నా అన్నమాట. ఏమ్మా శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. తదుపరి రేపు కొనసాగించుకుందామా? వాళ్ళ మనం తొంభై మూడవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. రేపు తొంభై తొమ్మిదవ శ్లోకం అంటే రేపు వందవ శ్లోకం రేపటితో అయిపోతుందమ్మా శివానందలహరి పారాయణ. సరేనా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణం అస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం. శుభం భూయాత్.